చాలా బాగుంది నేలబోయారం అయితే. తల ఎత్తితే తలకు ఈ రాళ్ళు తగులుతట్టున్నాయి. ఎవరైనా ఐర్లాండ్కి వచ్చిన వాళ్ళైతే ఈ నేలబోయారం మిస్ కాకండి, అందరూ వెళ్ళండి. హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? మేమైతే బాగున్నామండి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పాతవారైనా సరే లైక్ చేయండి. నాకు లైక్స్ ఎక్కువ రావట్లేదు, ప్లీజ్ దయచేసి లైక్ చేయండి. ఈరోజు చపాతీలు చేస్తున్నానండి, మడత చపాతీలు. కేజీ పిండి తెచ్చి కలిపాను. తర్వాత ఈ కేజీ పిండిలో సగం purilu చేస్తాను, సగం చపాతీలు చేస్తాను. చపాతీలు ఎందుకు చేస్తున్నానంటే ఈరోజు నైట్ మేము ఐలేనికి పోతున్నామండి. మా అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళి అక్కడి నుంచి లారీ పోతుందంట. ఆ లారీలో ఆ ఊరిలో ఐలేని పోయే వాళ్ళందరూ ఎక్కుతారండి. అందుకే ఐలేన్కు లారీ పోతుందని అమ్మ ఫోన్ చేసింది నిన్న. అందుకే ఈరోజు మార్నింగ్ లేచి పనులన్నీ చేసుకొని కేజీ గోధుమ పిండి చేసి టమాటా చట్నీ కూడా వండానండి. బాక్స్ పెట్టేశాను టమాటా చట్నీ. ఇదిగో ఇప్పుడు చపాతీలు చేస్తున్నానండి. దాదాపు కొన్ని అయినాయండి, ఇంకా ఇంత పిండి ఉంది, చేస్తున్నాను. ఈ చపాతీలు సగం చేస్తాను, purilu సగం చేస్తాను. మొత్తం చపాతీ చేయను, మొత్తం చపాతీలు తినాలనిపించదు. అందుకే కొంచెం పిండి చపాతీలు, కొంచెం పిండి purilu చేస్తాను. మేము 2020లో కూడా వెళ్ళామండి, అది ఫస్ట్ టైము. తర్వాత మేము వెళ్ళొచ్చాక లాక్డౌన్ పడ్డది, ఇంకా ఎప్పుడు లారీలు వెళ్ళలేదండి ఆ ఊరు నుంచి, ఇంకెప్పుడు వెళ్ళలేదు. ఇది సెకండ్ టైము. ఈ సంవత్సరం కూడా లారీలు ఒక 3-4 లారీలు అయినా పోతాయండి మా అమ్మ వాళ్ళ ఊరు నుంచి. కానీ ఈసారి ఒకటే ఒక లారీ పోతుందంట, అది ఈరోజు నైటే పోతుందంట. ఎంతమంది అవుతారో ఏమో తెలియదు. మేమైతే గబగబా రెడీ అయ్యి వంటలు చేసుకొని 3 o'clock అయినా 4 o'clock అయినా ఇక్కడ నుంచి వెళ్ళాలి. అక్కడికి 6 o'clock వరకు అలా చేరుకుంటే 7-8 కల్లా లారీ కదులుతుందంట. అందుకే చపాతీలు చేస్తున్నాను. Please like, share, subscribe. మాకు సబ్స్క్రైబర్స్ ఎక్కువ పెరగట్లేదండి, లాంగ్ వీడియోస్ కూడా ఎవరు చూడట్లేదు. నేను ఒక ఒంటరి మహిళను, చాలా కష్టపడుతున్నానండి. నా వీడియోస్ చూడండి, ప్రీవియస్ వీడియోస్ కూడా. ప్లీజ్ మమ్మల్ని ఎంకరేజ్ చేయండి, మమ్మల్ని మరింత సపోర్ట్ చేయండి, ఇంకింత ముందుకు తీసుకెళ్ళండి.
బట్టలు కూడా సర్ది పెట్టానండి నైటే బ్యాగ్లో. ఈరోజు పని తీరదనేసి 5 o'clock లేసి దుప్పట్లు పిండాను. వాడుకునే వరకే పిండానండి. వాడనివి ఒక బస్తాలో వేసి మూట కట్టి సజ్జ మీద వేసాను, అవి పిండలేదు. రోజు బట్టలు విడిచిన బట్టలు పిండాను, చెద్దర్లు పిండాను, బండలు కడిగాను, గిన్నెలు తోమాను. ఈ రోజు అయితే అసలు ఉదయం నుంచి తీరిక లేదండి. ఊళ్ళోకి వెళ్ళి సామాన్ తెచ్చి మళ్ళీ పిండి కలుపుకొని స్నానం చేసి కొంచెం అన్నం తిని ఇంకా ఇప్పుడు 12 గంటలకు మొదలు పెట్టానండి. ఇంకా అయిపోయేసరికి 1, 1:30 అవుతుండొచ్చు. ఇంకా తర్వాత రెడీ అయ్యి వెళ్ళాలండి. మడత చపాతీ చేస్తున్నానండి. ఎందుకంటే మామూలుగా చపాతీ చేస్తే గట్టిగా ఉంటాయి, తినాలనిపించదు. రేపు నైట్ వరకు కదా, ఇంకా అక్కడ వండేటట్టు ఉండదండి. ఏమైనా దేవునికి బోనం మాత్రమే వండుతారు. మన అన్నం కూర వండుకునేటట్టు ఉండదండి. చాలా జనాలు ఉంటారు. ప్రతి సంక్రాంతికి చాలామంది టాటా సుమోలు, లారీలు, డీసీఎంలు కట్టుకొని వెళ్తారు. నా దగ్గర అంత మనీ లేదు. ఫ్యామిలీ కూడా తీసుకెళ్తే బాగుంటుంది కానీ అంత మనీ లేదండి. లేదు లేదన్నా 10,000 అట్లా ఖర్చు వస్తుందండి ఫ్యామిలీ మొత్తం పోయి సుమో కట్టుకొని పోతే. ప్లీజ్ నన్ను సపోర్ట్ చేసి నన్ను ఇందులో గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. పూరి చేసి పెట్టానండి. ఇలా బేసన్లో చేసి పెట్టుకున్నాను. ఆయిల్ పోసాను కడాయిలో, చిన్న కడాయిలో. కొన్ని purilu కదా, ఎక్కువ ఎందుకు, పెద్ద కడాయి పెడితే ఎక్కువ నూనె పడుతుంది, చిన్న కడాయి పెడితే కొద్దిగా నూనె పడుతుంది. ఒక్కొక్కటి కాల్చుకుందాం అనేసి చిన్న కడాయి పెట్టాను, తక్కువ నూనె పోసాను. ముందుగానే చేసి పెట్టాను purilu. ఆయిల్ కూడా కాగుతుందండి, కొంచెం వేసి చూద్దాం. కాలిందండి నూనె. ఒక్కొక్కటి కాల్చుకుందాం. చపాతీలు కూడా పూర్తయినాయండి. ఇదిగో చపాతీలు. ఈ purilu చేసుకుంటే అయిపోతుంది.
బాగా పొంగుతున్నాయండి purilu అయితే. వావ్, ఎంత బాగా పొంగుతున్నాయో. ప్రతి ఒక్క పూరి పొంగుతుందండి.
ఎన్ని purilu చేసినావు?
3.
అయితే ఇప్పుడు రెండు కొబ్బరికాయలు తెచ్చినా,
అంతా
నూనె వేసుకో, కుంకుమ పసుపు పెట్టుకున్నా, నూనె
నూనె కూడా ఓలు నువ్వు లేవు, నేను వచ్చిన. ఇక వెళ్తూనే పులిహోర కలుపుతుంది.
హాయ్, అమ్మోళ్ళ ఇంటికి వచ్చినామండి. పులిహోర కలుపుతున్నాము. చిన్న స్పూన్ రావట్లే. అన్నం అంతా చల్లారేసాను. చల్లారి నిమ్మకాయలు కోసాను. 3 నిమ్మకాయలు, ఉప్పు నిమ్మకాయలు వేసి కలిపి పెట్టాను. ఇంకా పోపు పెట్టి అన్నంలో కలుపుతున్నాను.
జరసేపట్లో పోవుడే ఫ్రెండ్స్ అలెన్కి.
చిన్న బేషన్ అయ్యింది, అస్సలు కలపనీకి వస్తలేదు. ఆ వదిన కూడా వస్తుందంటనా? ఇదంతా పడుతుందో పట్టదో అని కొంచెం ఉంచాను.
జరసేపట్లో
అంతా పోద్దాం, పడుతుంది.
నైట్ మొత్తం ట్రావెల్ చేయాలి ఫ్రెండ్స్.
నైట్ మొత్తం ఏముండదు,
అంటే తెల్లారు గట్ల ఆడ ఉంటాం.
దగ్గరే ఐలేను. ఈ నుంచి
ఎన్ని కిలోమీటర్లు?
ఎన్ని వస్తుందో. వరంగల్ డిస్టిక్ దగ్గర. వీళ్ళది యాదాద్రి డిస్టిక్, అమ్మమ్మూలది వరంగల్ డిస్టిక్ దగ్గరే,
మనకు దూరం.
మనకు దూరం.
ఏడంగా పోతారు అన్నట్లు ఈడంగా.
పైసలు ఎక్కడి?
భువనగిరి.
పైసలు రా.
మా
ఈ పెద్దమ్మ ఇచ్చిపోయిందా డబ్బులు?
ఏ పెద్దమ్మా?
మన పెద్దమ్మ మందులో లేయట, మందులో లేయా 2 కూళ్ళట చూడు, గోకారమో ఏమన్నదే.
ఎక్కడి?
హాయ్ ఫ్రెండ్స్, వచ్చేసరికి 12:30 అయ్యిందండి. ఇంటి దగ్గర 8:45కు బయలుదేరామండి. ఇక్కడికి వచ్చేసరికి 12:30 అయ్యింది. పావు గంట నడిచాము. 12:45 అయ్యిందండి. అందరం చలి పెడుతుంది అనేసి స్వెటర్లు టవాల్స్ కట్టుకొని వచ్చాము. ఇక్కడికి వచ్చాక దిగాక కొంచెం చలి లేదండి. వచ్చేటప్పుడు అయితే చల్ల గాలి వచ్చింది లారీలోంచి. అప్పుడు వేసుకున్నాము ఈ బట్టలన్నీ. మా లారీలో వచ్చిన వాళ్ళ మొత్తము ఇక్కడ నిలబడ్డాము. బయట లోపల ప్లేస్ ఏమన్నా ఉందా అనేసి జెంట్స్ వెళ్ళి లోపలికి వెళ్ళి చూడ్డానికి వెళ్ళారండి జెంట్స్. మేము అందరం ఇంక లోపలికి బయటికి ఏం నడుస్తాంలే మూటలు పట్టుకొని అనేసి మేము బయట నిలబడితే వాళ్ళు లోపలికి వెళ్ళారు ప్లేస్ వెతకడానికి. కానీ ప్లేస్ అయితే అందరికీ సరిపోను లేదంట. అందుకే మళ్ళీ బయట స్టే చేసామండి మేము.
అరే స్టార్ట్.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు ఐలాండ్కి వచ్చామండి. పొద్దున్నే స్నానాలు అయితే అయిపోయినాయి. ఇప్పుడు 6 అవుతుంది. బోనాలు వండుతున్నామండి దేవునికి. ఇగో మా లారీలో వచ్చిన వాళ్ళు వీళ్ళు కూడా. మా పిన్ని అవుతుంది ఈమె, ఆమె చెల్లి అవుతుంది. మా లారీలో వచ్చిన వీళ్ళంతా ఇక్కడ చూపించు. ఈమె మా వదిన, ఈమె మా అమ్మ. 3 పొయ్యిలు పెట్టినామండి. బోనాలు వండుతున్నాము. బోనాలు వండినాక పూజించి దేవునికి ఎక్కిస్తాము. అయిపోయాక దేవుని దర్శనం చేసుకుంటాం. అవి కూడా మీకు చూపిస్తాం, చూస్తూ ఉండండి మా వీడియో.
ఆగు ఆగు. రా.
పింక్ కలర్ శారీ ఆమె మా అమ్మ. పక్కనున్న ఆమె ఇంట్లో మా పెద్ద తమ్ముడు కిరాయికి ఉంటాడండి. ఆ ఇంటి ఓనర్ ఆమె మాకు వదిన అవుతుంది. మేము కూడా హాయ్ చెప్తాము, మా దిక్కు కూడా కెమెరా చూపించనన్నారు, అందుకే చూపించానండి. ఇక్కడ 3 పొయ్యిలు పెట్టామండి. 3 పొయ్యిలు పెట్టి బోనాలు వండుతున్నాము మల్లన్నకు ఎల్లమ్మ తల్లికి. అయితే బోనాలు మొత్తం నేనే వండానండి. మా బోనము, అమ్మ బోనము, ఆ వదిన బోనం, 3 బోనాలు నేనే వండాను. 3 బోనాలు వండాక వండినవి వండినట్టు ఆ వదిన తోముతుందండి. ఈ బ్లూ కలర్ శారీ ఆమె వచ్చేసి చిన్నమ్మ అవుతుందండి, పిన్ని. ఆమె వాళ్ళ కూతురు 4 బోనాలు వండారండి. 2 ఎల్లమ్మ తల్లికి, 2 మల్లన్న దేవునికి. వండినవి వండినట్లు అలా తోమారు. ఇలా బోనాలు తోముతుంటే చూపిస్తున్నాను. మా పిన్ని వచ్చేసి అందరికీ హాయ్ చెప్తుంది. ముగ్గురు బోనాలు నేనే వండాను. వండాక వదిన ఒక్కొక్కటి పూజించింది మొత్తము మల్లన్న బోనాలు. ఆమె అక్కడి నుంచి బోనాలు డోలు చప్పులతోటి వెళ్తున్నాయండి. ఎంత సౌండ్ అంటే మేము సెంటర్లో కూర్చున్నామండి, 3 బాటల దగ్గర. ఇక్కడ నుంచి వెళ్ళే బోనాలు, అక్కడి నుంచి వచ్చే బోనాలు, ఆ కింది నుంచి వచ్చే బోనాలు మొత్తం ఇక్కడ ముఖద్వారం దగ్గరికి వచ్చి ఇక్కడ స్వామిగారిని మొక్కి ఎల్లమ్మ తల్లికి తీసుకెళ్తారండి బోనాలు. చాలా సౌండ్ అండి, చెవులు అయితే మారు మోగినాయండి. మాకు 2 రోజులు ఆ డిల్లన్ సప్పుల్లే చాలా వచ్చినాయి అసలు. వండాక మా అమ్మ ఇలా పూలతో అలంకరించిందండి బోనాలు. నేను పైన బోనాలు, పైన బోనం పైన ఉండే చెంబులు పూజించాను నేను. కుంకుమ బొట్లు, పసుపు బొట్లు పెట్టి పూజించాను. అన్నీ నువ్వే పూజిస్తావా వదిన, నేను కూడా పూజిస్తాను, నాకు ఆ పైన ఉన్న చెంబులు ఉంచు అంటే ఉంచింది. పై బోనాలు నేను పూజించానండి. ఆ పక్కనున్న అమ్మాయి వాళ్ళైతే ఎల్లమ్మకు చేశారు, మల్లన్న దేవునికి చేశారు. వాళ్ళ అమ్మొకటి ఆమొకటి 2 బోనాలు. మల్లన్న స్వామికి ఎక్కడ కూర్చుంటే అక్కడనే బోనాలు వండి అక్కడే ముగ్గు వేసి బోనాలు పెడతారండి. ఎత్తుకొని ఏమెళ్ళరు మల్లన్న స్వామికి. ఐనవోలు మల్లన్న స్వామి అంటే జనవరి నుంచి మన ఉగాది దాకా చాలా ఫేమస్ అండి. రోజు జాతరలా సాగుతుందండి. ఈ జనవరి ఈ సంక్రాంతి ముందైతే ఇంకా చాలా అండి. సంక్రాంతి రోజు కూడా చాలా ఉంటుంది. ఈ బోనాలు వండాక మొత్తం పూజించాక పైన కంచుల్లో నూనె పోసామండి. నూనె పోసి ఒత్తులు చేసాము. ఇలా నిలువు ఒత్తులు చేసాము. కానీ నిలువు ఒత్తులు చేసే గాలికి మళ్ళీ పోతాయి అనేసి ఆ నిలువు ఒత్తులు కూడా మళ్ళీ దగ్గరికి కలిపి ఇంత పత్తి యాడ్ చేసి మంచిగా మధ్యలో సెంటర్లో పెట్టామండి. పైన బియ్యం కూడా పోసాము ఆయిల్లో. అయితే మేము ఈ బోనాలు చేసి పూజించి మొక్కుకొని మేము ఎల్లమ్మ తల్లికి మొక్కుకొని వచ్చిన దాకా వెలిగాయండి బోనాలు. ఎంత ఆయిల్ పోస్తే అంత ఆయిల్ అంతా అయిపోయిన దాకా మంచిగా వెలిగాయండి బోనాలు. అక్కడ మేము ఫోటోలు దిగితే మాత్రం బోనాలు అస్సలు రాలేదండి ఫోటోలలో. మేము మాత్రమే వచ్చాము. అక్కడ మొత్తం మబ్బులాగా కమ్మిందండి. మల్లన్న స్వామిని నమ్మొచ్చండి, కోరిన కోరికలు తీరుస్తాడంట స్వామివారు. ఆ మహిమ మేము ఫోటోలు దిగినాక వీడియోలు తీసాక బోనాలు అస్సలు కనబడలేదండి. అందుకే నమ్ముతున్నాను నేను ఈ స్వామివారిని. విన్నారా సౌండ్ ఎలా ఉందో? అసలు పక్క పక్కన మాట్లాడుకున్న వాళ్ళ మాటలు కూడా వినట్లేదండి. మస్తు సౌండ్ అసలు విరామం లేకుండా బోనాల సౌండు, డిల్లెం బెల్లం సౌండు. అమ్మో, 2 రోజుల వరకు మాకు చెవులు దమ్ములు పడ్డాయండి. ఇక బోనాలు చేశాక రెడీ చేశాక ఇలా ముగ్గు వేసుకోవాలి. నీళ్ళు చల్లుకొని కూర్చున్న చోటే వెలిగిస్తారండి. ఇలా మేము ఇక్కడే ముగ్గులు వేసుకున్నామండి. ముగ్గులు వేసుకొని ముగ్గుల మీద పసుపు కుంకుమ చల్లుకున్నాము. చల్లుకొని అప్పుడు బోనాలు అక్కడ పెట్టి వెలిగించి మొక్కుకొని కొబ్బరికాయ కొట్టామండి. చాలా బాగా రిలీఫ్గా ఉందండి. నైట్ అయితే మాకు అస్సలు నిద్ర పట్టలేదు ఈ సౌండ్కు. ఇంకా తొందర తొందరగా 3 o'clockకే స్నానాలు చేసి వండుకొని రెడీ చేసుకునేసరికి 7 అయ్యిందండి. 7 గంటలకు మళ్ళీ ఎల్లమ్మ తల్లి దర్శనం చేసుకొని వచ్చి 9 గంటలకు లైన్ కొట్టామండి మల్లన్న స్వామికి. చాలా బాగా దర్శనం అయింది. కానీ మాకు 3 గంటల సమయం పట్టిందండి మల్లన్న దర్శనానికి. కాళ్ళ నొప్పులు బాగా వచ్చేసినాయండి అసలు. అక్కడ చన్నీటి స్నానమే చేస్తారండి ఎక్కువగా. వేడి నీళ్ళు కూడా పెడుతున్నారు. 30 రూపాయలకు బకెట్ అండి వేడి నీళ్ళు. అయితే మేము చన్నీళ్ళ స్నానమే చేసాము. 3 o'clock చన్నీళ్ళ స్నానం చేసినా కూడా అస్సలు చలి పెట్టలేదండి మాకైతే. వెచ్చగా బాగుందండి, అసలు చలి అనేదే లేదండి ఐలాండ్ దగ్గర. ఒక్కొక్కసారి అయితే మస్తు చలి పెడుతుంది.
ఎప్పటి నుంచి అలా అయినా గిట్టనే ఉంటుంది కదా. కొమ్మలు
వద్దులే, మీరు కాళ్ళకేం పెట్టుకుంటారు? ఉంచొచ్చు ఇంకా ప్యాకెట్.
అమ్మమ్మ కమ్మలు కాడాడి.
ఏది గట్ల పోయొద్దురా. ఇట్లా ఏం కాదు, మన బోనం తీసాం ఎట్లుంటది?
వాళ్ళ కొంచెం వాళ్ళు పూజిస్తానికి అవుతుంది. వాళ్ళ అక్కడనే పెట్టా ఇట్లా.
చూసారా అండి, వీడియోలో బోనాలు అస్సలు పడలేదండి. బోనాల దగ్గర మమ్మల్ని సెట్ చేసినట్టే పడ్డాయి. నేను మల్లన్న స్వామిని నమ్ముతున్నానండి. చాలా మహిమగల దేవుడు. ఈయన దగ్గరికి ఉల్లిగడ్డ తిని పోకూడదండి. తెలిసి తెలియక ఉల్లిగడ్డ కూడా తినొద్దంట ఈ స్వామివారికి. అంత భక్తి గల దేవుడంట. చాలా కోపం ఉంటుందంట. ఉల్లిగడ్డ మాంసం అట్లాంటివి అస్సలు ముట్టుకోవద్దంట. అక్కడ ఉల్లిగడ్డ అనే ముచ్చటే లేదండి అక్కడ. ఈ బోనాలు వెలిగించాక కూడా బోనాలు అస్సలు కనబడలేదండి. మేము అగరబత్తీలు ముట్టిస్తే అగరబత్తీలు పడ్డాయి చూడండి. మళ్ళీ అగరబత్తీలు పెట్టేటప్పుడు అగరబత్తీలు పడనే పడలేదు. నాకే ఆశ్చర్యం అనిపించింది వీడియో చూస్తే మాత్రము. అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలి, ఈ సంవత్సరం అందరు సుఖశాంతులతో వర్ధిల్లాలని ఆ స్వామివారిని మొక్కుకున్నానండి. నా యూట్యూబ్ ఛానల్ కూడా సక్సెస్ కావాలి, చూసిన ప్రతి ఒక్కరి జన్మ ధన్యమైపోవాలని మనస్ఫూర్తిగా ఆ మల్లన్న స్వామివారిని మొక్కుకున్నాను. మేము అనుకున్న కోరికలు నెరవేరాలి స్వామి, మళ్ళీ వస్తాము. ఇది రెండోసారి మేము రావడము, మూడోసారి కూడా మళ్ళీ వస్తాము. వీలైతే ఫ్యామిలీతో రావడానికి ట్రై చేస్తామని మొక్కుకున్నాను స్వామివారిని. మా అమ్మకు కాళ్ళ నొప్పులండి. లేస్తే కూర్చోరాదు, కూర్చుంటే లేవరాదండి. అలా ఉన్నా కూడా పనికి పోతుందండి. మస్తు కాళ్ళ నొప్పులు ఎలా భరిస్తుందో ఏమో తెలియదు. అందుకే సరిగా కూర్చోలేదండి, అలా కాళ్ళ మీద కూర్చుంది. బోనాలు కూడా మేమే వండి పూజించామండి. ఇక్కడ శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లికి బోనాలు ఎత్తుకొని ఇలా క్యూ లైన్ కట్టి వెళ్ళామండి. అమ్మవారి దర్శనం కూడా మంచిగా జరిగిందండి. జనాలు బాగా ఉన్నారండి క్యూ లైన్లో కూడా. బోనాలు చేసిన వాళ్ళైనా, ఇక్కడ దర్శనం చేసుకోవడానికి వచ్చిన వాళ్ళైనా ఈ గుడి చుట్టూ 3 రౌండ్లు తిరిగి అమ్మవారిని దర్శనం చేసుకొని బోనం సమర్పిస్తారు. ఇక్కడ గుడి వెనక పెద్ద వేప చెట్టు అన్ని ఎన్ని సంవత్సరాలు అవుతుందో, చాలా పెద్దగా ఉందండి వేప చెట్టు. అమ్మవారి ముందు కొబ్బరికాయ కొట్టకుండా ఇలా వేప చెట్టు దగ్గర కొబ్బరికాయలు కొడతారండి.
చేసిన బోనాలు ఇక్కడ అమ్మవారి ముందు ఇక్కడ పెడతారండి బోనాలు మొత్తం. ఇక్కడ షాప్స్ అండి, తీరొక్క వస్తువు దొరుకుతుందండి. షాపులు చాలా ఉన్నాయి, రేట్లు కూడా బాగున్నాయండి. మస్తు సౌండ్ వస్తుంది, అందుకే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇది క్యూ లైన్ అండి. ఫ్రీ దర్శనానికి కట్టాము. ఇది ఖాళీగా ఉంది కదా, వచ్చిన వాళ్ళు వచ్చినట్టుగా వెళ్ళిపోతున్నారు అనేసి ఫ్రీ దర్శనానికి లైన్ కట్టామండి. ఈ 100 రూపీస్కు లైన్ కట్టిన వాళ్ళు ఎక్కువ రని ఫ్రీ లైన్కు లైన్ కడితే ఏముంది, 100 రూపీస్ లైన్ ఏమో వదిలేశారు. మంచి వాళ్ళ దర్శనాన్ని తొందరగా కావాలని ఆ క్యూ లైను పంపించారు తొందర తొందరగా. ఫ్రీ లైన్కు నిలబడ్డ వాళ్ళకు మాత్రం 3 గంటల టైం పట్టిందండి. 9 o'clock నిలబడితే 12 అయిందండి దర్శనం అయ్యేసరికి. కాళ్ళు బాగా నొప్పులు పెట్టినాయండి. అసలు ఇంటికి వచ్చినా చేత కాలేదండి, కాళ్ళు బాగా గుంజుకుపోయినాయి. ఇది గుడి నిర్మాణం అండి, రాళ్ళతోటి కట్టారు. శ్రీకృష్ణదేవరాయల కాలంలో కట్టారంటే గుడి. అసలు కొంచెం కూడా సిమెంట్ వాడలేదండి. పెద్ద పెద్ద బండరాళ్ళు ఒకదానెమ్మటి ఒకటి పేర్చారు కానీ ఈ మధ్య మధ్యలో సిమెంట్ కూడా వాడలేదండి. పెద్ద పెద్ద రాళ్ళండి ఇవి. ఎలా కట్టారో, వేటితోటి మోసారో ఏమో కానీ బాగా ఉందండి గుడి నిర్మాణం మాత్రము. ఇది వచ్చేసి గజస్తంభం అండి. ఇక్కడ కోడెను మొక్కుకున్న వాళ్ళు ఇలా కోడెను తీసుకొచ్చి ఇక్కడే కోడెని డబ్బులు పెట్టి కొనుక్కొని ఇక్కడ గజస్తంభం ముందు 3 చుట్లు తిప్పుతారు. 3 చుట్లు తిప్పి అక్కడ ఉన్న కడికి ఇట్లా కట్టేశారండి కోడెలను. మొక్కుకున్న వాళ్ళు ఇలా చేస్తారండి. ఇక్కడ పైన గజస్తంభం అండి. గజస్తంభం పక్కకు మండపం, మండపం కింద నందీశ్వరుడు ఉండండి. ఈ మండపం మీద అందరూ చిల్లర వేస్తున్నారు మండపం మీద పడాలని. కొంతమంది కింద పడుతున్నాయి, కొంతమంది పైన అండి. ఈయన మల్లన్న స్వామి గుళ్ళోకి ఎంటర్ అవుతున్నామండి. బియ్యం పోస్తామని మొక్కుకున్న వాళ్ళు ఇలా బియ్యం ఈ కుండీలో పోయాలండి. చూస్తున్నారా స్వామివారిని, కోర మీసాల మల్లన్న స్వామి అండి. మంచిగా దర్శనం అయిందండి. 1-2 నిమిషాలు నిలబడి చూసాము. ప్రతి ఒక్కరు కెమెరాలో బంధిస్తున్నారు స్వామివారిని, తర్వాతనైనా చూసుకోవచ్చు అనేసి.
గుడి లోపల అలంకరణ అండి. బంతిపూలతో చాలా బాగా అలంకరణ చేశారు. స్వామివారి గుమ్మం కూడా మంచి అలంకరణ చేశారు. దర్శనం అయ్యాక బయటకు వచ్చాక ఇక్కడ ముడుపులు కడుతున్నారండి. ముడుపుల స్టాండ్ అది. బియ్యం పోసే వాళ్ళు ఇలా కలిపి కుండీలో బియ్యం పోస్తున్నారండి. పక్కన పంతులు గారు ఉన్నారు. పంతులు గారు ప్రతి ఒక్కరిని శటగోపం పెట్టి ఆశీర్వదిస్తున్నారండి. కానుకలు వేసే వాళ్ళు వాళ్ళ ప్లేట్లలో కానుకలు వేస్తున్నారు. ఇది వచ్చేసి నేల టికెట్ అండి. 10 రూపాయలు టికెట్. చాలా బాగుందండి, అందరు చూడాలి.
ఏమో వాళ్ళ ఇష్టం.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం బయ్యారంలోకి వెళ్దాం ఫ్రెండ్స్. రండి, కమాన్. నైట్ టైం అమ్మాయి.
చాలా బాగుంది నేలబోయారం అయితే. తల ఎత్తితే తలకు ఈ రాళ్ళు తగులుతట్టున్నాయి. భలే బాగుంది. ఎవరైనా ఐర్లాండ్కి వచ్చిన వాళ్ళైతే ఈ నేలబోయారం మిస్ కాకండి, అందరు వెళ్ళండి. కంప్లీట్.
గుడి బయట ఈ ప్లేస్ అండి. దర్శనం చేసుకున్నాక అందరూ సేద తీరడానికి వచ్చి ఇక్కడ రేకుల షెడ్ కింద కూర్చుంటున్నారండి. చాలా బాగుందండి ప్రశాంతంగా. కానీ మాటలు మాత్రం చాలా వినబడుతున్నాయి. అంత డిస్టర్బెన్స్ ఉంది. ఒకరు మాట్లాడే మాటలు ఒకరికి వినబడనంత డిస్టర్బెన్స్ ఉందండి, మంది తక్కువ ఉన్నా కూడా. ఇది వచ్చేసి స్వామివారి రథము. కింద అవతలకి ఇవతలకి దాటుతున్నారు రథం కింద నుంచి. స్వామివారి రథం ఇది ఊరేగింపుగా ఊరేగి. స్వామివారిని దర్శనం చేసుకున్నాక బయటికి వచ్చాక పక్కనే bramarambikaammavaru దేవాలయం ఉందండి. ఇక్కడ కూడా చాలా ప్రశాంతంగా ఉంది. ఇక్కడ కూడా ఎక్కడ కూర్చున్న వాళ్ళు అక్కడ బోనాలు చేసి పెట్టారండి. లోపల అమ్మవారు కూడా చాలా బాగుందండి. ముగ్గురు పంతులు ఉన్నారండి. కెమెరా షూట్ చేసి తీసుకుంటారేమో అని భయం వేసి దూరం నుంచే జూమ్ చేసి తీశాను. అమ్మవారు సరిగా కనిపించలేదు ఇందులో, అయినా పర్లేదు కొంచెం కనిపించారు అమ్మవారు. చాలా ప్రశాంతంగా ఉందండి ఈ గుడి కూడా. ఇది మేము వచ్చేసిన లారీ అండి. రాత్రి 8 o'clock దిగామండి ఈ లారీ. అందరం ఇలా దిగాం. చూసిన ప్రతి ఒక్కరికి thanks. అందరికి బాయ్ బాయ్.